డేటా సెంటర్ ని మంత్రి NaraLokesh గారు విశాఖపట్నం తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఏదైతే ఇవాళ విశాఖపట్నానికి Google డేటా సెంటర్ అనేది రావటం NaraLokesh గారి దూరదృష్టికి, సాంకేతికంగా ఆయనకున్న పరిజ్ఞానానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇవాళ ముందు ఒక విషయం నేను తెలియజేయాలనుకుంటున్నాను. రాజమండ్రి ఎంపీగా చేసిన ఒక వ్యక్తి డేటా సెంటర్, అసలు డేటా సెంటర్ అంటే ఏంటి, డేటా సెంటర్ గురించి అసలు మీకు ఏం అవగాహన ఉంది అని ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడడం మనం చూసాం. మీకు తెలియచేస్తున్నాము. అలాగే ఏదైనా ఇన్ఫర్మేషన్ డేటా సెంటర్ అనే దాని గురించి మీకు ఒక ఇన్ఫర్మేషన్ వైసీపీ నాయకులు కూడా తెలియజేస్తున్నాం. ఒక డేటా సెంటర్ అనేది ఒక దేశంలో ఒక డేటా సెంటర్ అనేది ఒక ప్రతిష్టాత్మకంగా Google లాంటి ఒక సంస్థ వచ్చి ఒక డేటా సెంటర్ ని మన మన దేశంలో, అది కూడా మన రాష్ట్రంలో విశాఖపట్నంలో పెట్టడం అనేది ఒక మామూలు విషయం కాదు. డేటా సెంటర్ అంటే ఏంటంటే ఇవాళ మనం నిత్యం యూట్యూబ్ లో వీడియోస్ చూస్తూ ఉంటాము, ఇన్స్టాలో ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం, జీమెయిల్ లో మెయిల్స్ పంపిస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటి, ఈ డేటా అంతటిని కూడా ఈ యాప్స్ అన్ని కలిసి డేటాని ఒక దగ్గర భద్రంగా భద్రపరుచుకుంటాయి అన్నమాట. అన్ని యాప్స్, జీమెయిల్, Google అవ్వచ్చు, whatever it is, Instagram అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, మనం నిత్యం వాడే యాప్స్, వెబ్సైట్స్ అన్ని కూడా తమ డేటా సురక్షితంగా ఉండటానికి ఒక దగ్గర పెట్టుకుంటది. అదే ఒక డేటా సెంటర్. ఒక దేశానికి డేటా సెంటర్ వచ్చింది అంటే దానికి అనుసంధానంగా టెక్నో కంపెనీస్ వస్తాయి, ఆర్థికాభివృద్ధి జరుగుతుంది, వేలాది ఉద్యోగాలు వస్తాయి. ఇవాళ విశాఖపట్నంలో ఏదైతే Google డేటా సెంటర్ అనేది ఉందో అది మన భారత్కే కాదు, దక్షిణ ఆసియా మొత్తానికి కూడా డేటా నిల్వపరుచుకునే ఒక కంపెనీ అన్నమాట.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఏంటంటే పొల్యూషన్ వచ్చేస్తుంది, దీనివల్ల వేడి పెరిగిపోతుంది, దీనివల్ల ఇబ్బంది పడుతుంది విశాఖపట్నం, అది ఇదని మాట్లాడుతున్నారు.
అంటే ఒకటి ఏదైనా సరే అజ్ఞానంగా ఎప్పుడు కూడా అంధకారంలో బతకాలి, ఈ రాష్ట్రం అనేది అంధకారంలోనే ఉండిపోవాలి అనుకునే నాయకులందరూ కూడా ysrcp ఉన్నారు. ఇవాళ Google లాంటి ఒక కంపెనీ తన డేటా సెంటర్ ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి వెనకాల NaraLokesh గారు పడిన శ్రమ, పడిన కష్టం మామూలు విషయం కాదు. ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడి రాష్ట్రానికి తేవడానికి, వేలాది ఉద్యోగాల కల్పనకి. ఇంకొకటి, ఇవాళ మనం ఒక్క Google డేటా సెంటర్ వచ్చి దాంట్లోనే ఉద్యోగాలు వస్తాయి అనుకుంటున్నాం, అది పొరపాటు. Google డేటా సెంటర్ అనేది వచ్చిన తర్వాత దాని అనుసంధానంగా మన రాష్ట్రంలోనే కాకుండా, దేశంలోనే కాకుండా దక్షిణాసియాలో ఎన్నో అనుబంధమైన కంపెనీస్ రావడానికి రెడీగా ఉన్నాయి. ఇవాళ దాని నుంచి ఏముంటాయండి, ఒక డేటా సెంటర్ ఏంటి, అదేమన్నా ఒక కెమికల్ ఫ్యాక్టరీనా? దాని నుంచి ఏమన్నా పొల్యూషన్ బయటికి రావడానికి డేటా సెంటర్లు ఏముంటాయి? కంప్యూటర్స్ ఉంటాయి, ఏసీ మెషిన్స్ ఉంటాయి, అవే కదా ఉండేది. ఇంకేముంటది మనకు అంతకు మించిన పొల్యూషన్ ఎందుకు వస్తుంది అసలు? ఏం లేదు. ప్రజలని తప్పుదోవ పట్టిస్తూ ఏదో ఒక కెమికల్ కంపెనీ వచ్చే దానికి సంబంధించి ఒకటి గుర్తుంచుకోవాలి, ఏదైనా సరే టెక్నికల్ విప్లవం వస్తేనే ఇవాళ హైదరాబాద్ ఎలా ఉంది, ప్రపంచం మొత్తం హైదరాబాద్ వంక చూస్తుంది. ఎందుకని? అదొక టెక్నికల్ హబ్ గా తయారైంది. ఇవాళ మన దేశానికి ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తుంది హైదరాబాద్ నుంచి. మేజర్ ఇన్కమ్ అనేది మన దేశానికి జనరేట్ అవుతుంది. ఎందుకు అవుతుంది?
కంపెనీస్ మొత్తం వచ్చి హైదరాబాద్ లో ఉన్నాయి కాబట్టి. అలాగే వాళ్ళ ఏదైతే ఉందో ప్రపంచంలో ప్రపంచం మొత్తం ఇంకా ముందు ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాని మీద నడవబోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ గా ఏఐ విశాఖపట్నంగా మార్చడానికి లోకేష్ గారు పడుతున్న శ్రమని ప్రజలు గుర్తించి ఆయనకి ఎక్కడ మంచి పేరు వచ్చేసి ఇవాళ ప్రజలందరూ thank you Lokesh అన్న, thank you so much అని చెప్తుంటే అది జీర్ణించుకోలేని ysrcp నాయకులు ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి మేమేదో దాని నుంచి పొల్యూషన్ వచ్చేస్తుంది, దాని వల్ల హాని కలుగుద్ది, దాని వల్ల VizaG ఒక బ్యూటీ పోతుంది, దాని వల్ల సీ పొల్యూట్. ఏంటండి మీరు మాట్లాడేది? ఇవాళ VizaG కి techno company Google data center రావడం వల్ల ఎన్ని రకాలుగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి చెప్పండి. హోటల్స్ వస్తాయి, దాని వల్ల దాంట్లో ఉద్యోగస్తులకి రెంటెడ్ హౌసెస్ ఉండటానికి రెంటెడ్ హౌస్ వాళ్ళకి పెరుగుతూ ఉంటది, పీజీస్ వస్తాయి, దానికి సంబంధించి ఎంతో అభివృద్ధి లింకప్ అయి ఉందండి ఇవాళ. అది గుర్తించండి. ఇవాళ చాలా అసాధారణమైన పనిని ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు భుజం తట్టి శభాష్ లోకేష్ అని మెచ్చుకున్నారు అంటే మనం అందరం కూడా గర్వపడాలి. దీనికి మేము అందరం కూడా యువత తరపున, ప్రజల తరపున NaraLokesh అన్నకి thank you so much చెప్తున్నాం.
అంటే ఇప్పుడు మనం కొంచెంమంది మెయిల్స్ పెట్టి చాలా రాష్ట్రాలు, ప్రపంచం చాలా కంపెనీలు, దేశాలు కానీ రాష్ట్రాలు కానీ ప్రయత్నించింది Google కంపెనీ గారు. అలాంటిది NaraLokesh గారు విశాఖపట్నం తీసుకురావడంపై మీకు ఏమనిపిస్తుంది?
ఇది చాలా గుడ్ క్వశ్చన్ అండి. మిగతా ఏ స్టేట్స్ కి, కర్ణాటకకి గాని తెలంగాణకి గాని అదర్ సౌత్ సదరన్ స్టేట్స్ దేనికి కూడా Google వెళ్లకుండా ఇవాళ నా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కి విశాఖపట్నంకి లోకేష్ గారు తీసుకొచ్చారు అంటే అది లోకేష్ గారి యొక్క పడిన శ్రమ అండ్ కంపెనీ వాళ్ళతో ఆయన మాట్లాడుకున్న ఒప్పందం. ఇక్కడ ఒకటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో నడుస్తుంది ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్. ఏ కంపెనీ అయినా వచ్చి ఎటువంటి ఆ కంపెనీకి ఇబ్బంది కలగ చేయకుండా ఆ కంపెనీకి కావాల్సిన వనరులన్నీ కూడా కల్పిస్తూ ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా కల్పిస్తూ.
ఏమన్నారంటే భూములు దారదత్తం చేసేస్తున్నారు, బట్ కంపెనీలకి తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇదే విషయంగా NaraLokesh గారు అసెంబ్లీ సాక్షిగా కూడా ఒక సవాల్ విసిరారు. ఏమని? ఏదైతే VizaG లో మీరన్న విధానంగా ఏ కంపెనీలకైనా తక్కువ రేటుకి లేదా దారాదత్తంగా భూములు అనేది ఈ ప్రభుత్వం ద్వారా ద్వారా ఇచ్చామని గనక మీరు ప్రూవ్ చేస్తే నేను అసలు మినిస్టర్ గానే నేను ఇదవ్వను అని చెప్పి పబ్లిక్ గా మీకు అసెంబ్లీలో ఇచ్చారు. ఓకే, ప్రూవ్ చేయండి ఏ కంపెనీస్ కి ఇచ్చారు అనేది, ఏ కంపెనీస్ కి ఇచ్చారు, ఏ కంపెనీస్ కి తక్కువ రేటుకి ఇచ్చారు, దారాదత్తంగా ఎవరు రైతుల యొక్క భూములను లేకపోతే ప్రజల యొక్క సొమ్మును దారాదత్తం చేశారని మేము నిరూపించమని అడుగుతున్నాం కదా. ఎవ్రీథింగ్ is fair అండి, everything is fair and this is a clear governance and this is a transparent governance. That's why Google లాంటి ఒక సంస్థ ఇవాళ తన డేటా సెంటర్ ని ఇక్కడ పెట్టడం అనేది this is not a small thing అండి.
అంటే.